హాయ్ అండి, నిన్నటి ఎపిసోడ్ ఎంతమందికి నచ్చింది? కొంతవరకు అయితే కొంతవరకు కాదు, చాలా వరకు బాగా అనిపించింది. కాకపోతే ఎందుకో కళ్యాణ్ని మరీ తొక్కేసినట్టుగా అనిపించింది. అంత కోటింగ్ అవసరం లేదు కదా, తన కాన్ఫిడెన్స్ని తగ్గించినట్టుగా అనిపించింది. కానీ కళ్యాణ్ మాత్రం ఈరోజు సూపర్ అండి. ఎందుకంటే డీమాన్కి కళ్యాణ్కి మధ్యన వచ్చిన గ్యాప్ కూడా ఉంది. గ్యాప్ ఉన్నా కూడా అక్కడ డీమాన్ అంటుంటే రే వెళ్ళు వెళ్ళు ముందుకు వెళ్ళి నాకు సార్కి సారీ చెప్పు అని అది తీసుకున్న స్టాండ్ నిజంగా చాలా బాగా అనిపించింది. మీలో ఎంతమందికి నచ్చింది అనేది కూడా చెప్పండి. అలాగే రీతు డీమాన్ కోసం నిలబడిన ఆ తీరు కూడా చాలా బాగా నచ్చింది. వాళ్ళ ఇద్దరి మధ్యన ఉన్న ర్యాప్ వల్లనే డీమాన్ అలా చేశాడు, కానీ కావాలనైతే ఇంటెన్షనల్గా అయితే చేయలేదు. కానీ అంత పెద్ద షోలో చేయడము, అదే ఆడపిల్ల విషయంలో అట్లా ప్రవర్తించడం కూడా తప్పు. పోనీ తనూజకి ఈరోజు క్లీన్ చిట్ ఇచ్చారని అంటే తనూజ అసలు తప్పులే కనపడలేదంటే తనూజ కూడా తప్పులు ఉన్నాయి. కాకపోతే అవి ఎందుకు మరి పాయింట్అవుట్ చేయలేదు, చిన్న మిస్టేక్స్ అని తీసేశాడా అని అంటే ఫస్ట్ స్టార్టింగ్లోనే ఇప్పుడు అక్కడ ఆమ్లెట్ ఏమని తనూజ వచ్చింది. తనూజ వస్తే మాధురి కేసినప్పుడు రాని ప్రాబ్లము భరణి గారి కేసు ఎందుకు కోపం? ఇక్కడ ఇలాంటివి చేస్తే తనూజ తన మీద ఇంపాక్ట్ ఇంకా తగ్గించుకుంటుంది. ఇలాంటి చిన్న చిన్న గొడవలు కూడా ఆమెకు అవసరమా? ఏం వెళ్ళగానే చెప్పగానే ఆమ్లెట్ వేసేస్తారా? అక్కడ కిచెన్లో చేసే వాళ్ళు మనుషుల మిషన్లా? పోనీ భరణి గారికి వేస్తే ఏమైంది? నీకు సపోర్ట్, ఒకప్పుడు సపోర్ట్ కూడా ఆ పర్సనే కదా, తనకేస్తే నీకేమిటి ప్రాబ్లం? అందులో తనకి హెల్త్ బాగాలేదు, ఎక్కువసేపు నిలబడలేడు అని తెలుసు కదా, ఆయనతో అడ్జస్ట్ అవ్వలేదా? అలిగిపోయి కూర్చుంటుంది. అక్కడికి డీమన్ కూడా సూపర్ పోయి వెళ్ళి తనని అంతసేపు నిలబెట్టడం కరెక్ట్ కాదు కదరా, అందుకే వేసానని చెప్పి బ్రతిమలాడినా వింటదా? వినదు. ఇలాంటివి చేస్తే తనుజ తన మీద ఉన్న మంచి ఒపీనియన్ అంతా ఇంకా తగ్గించుకుంటుంది. ఇలాంటి చిన్న చిన్న గొడవలని చిలికి చిలికి పెద్దగా చేస్తుంది. ఫుడ్ విషయంలో ఇమాన్యుయల్కి ఇప్పుడు తన టీం వాళ్ళకు పెట్టడంలో భరణి గారు ఓకే, మరి వేరే వాళ్ళ టీంలో కొంతమందికి పెట్టి తనూజకి మాధురికి పెట్టకుండా ఉండడము, ఇంకోటి వాళ్ళు వచ్చి పెట్టుకున్నప్పుడు ఎవరైనా నోరు తెరిచి ఒక ముద్ద అన్నం అడుగుతూనే పెట్టాలనిపిస్తుంది. అలాంటిది వాళ్ళు పెట్టుకోవడానికి వస్తున్నప్పుడు నువ్వు అలా అంటే అక్కడ ఎవరున్నా హట్ అవుతారు. అక్కడ భరణి గారిదే తప్పు. ఎందుకంటే నువ్వు ఒకరిని ఒకలాగా ఇంకొకరిని ఒకలాగా చూస్తావు. తన టీంలో ఇమాన్యుయల్కి నువ్వే పెట్టి ఇక్కడ ఆగమని ఎలా చెప్తావు? ఇక్కడ తనూజ దివ్య గురించి అనడంలో తప్పే లేదు. ఎందుకంటే భరణి గారు ఫస్ట్ రాగానే తనూజతో మాట్లాడినప్పుడు బాండింగ్స్ వద్దమ్మా, ఎవరి గేమ్ వాళ్ళే ఆడుకుందాము. ఇంకొకటి భరణి గారికి బయటకు పోయినాక అర్థం కాలేదా? ఇంకొకటి ఈ రోజు చెప్తున్నా, చాలా మంది ఆడియన్స్కి భరణి అండ్ తనూజ బాండింగ్ చాలా నచ్చింది. అంటే నాన్న అనే పదం కొంతమందికి ఇరిటేటింగ్, అంటే పదే పదే పలకడం ఇరిటేటింగ్ అనిపించింది, కానీ అలా బాండింగ్ నచ్చింది. కానీ దివ్యతో భరణికి ఆ బాండింగ్ చాలా మందికి నచ్చలేదు. ఎక్కువగా ఆయన బయటికి వెళ్ళిపోవడానికి రీజన్ వన్ పెద్ద రీజన్ ఏంటంటే దివ్యనే. మరి అది వచ్చి ఇక్కడ ఫ్రాంక్గా చెప్పుకోవచ్చు కదా, ఓపెన్గా చెప్పుకోవచ్చు కదా. నేను మాట్లాడినప్పుడు నువ్వు మధ్యలో ఇంటర్ఫియర్ అవ్వద్దమ్మా, నేనే మాట్లాడుకుంటాను చెప్పొచ్చు కదా. తనుజ అదే చెప్పింది. ఇక్కడ మీరు ప్రోమోలో చూసి ఏదో తనుజ ఆమె ఏం చేయలేదు అది ఇదని అనకండి, తనుజ అక్కడ కరెక్ట్గా చెప్పింది. తనుజ అలా ఎందుకు చెప్పిందంటే స్టార్టింగ్లోనే గౌరవ విషయంలో గొడవ వచ్చినప్పుడు కూడా భరణి గారు తనుజను వెళ్ళి మాట్లాడమంటే నేను మాట్లాడను నాన్న, మీరిద్దరే సార్ట్అవుట్ చేసుకోండి అందుకే ఇక్కడ కూడా ఆ చనువుతోనే చెప్పింది, మీ గేమ్ మీరు ఆడండి, ప్రతిసారి దివ్య వస్తే బాగుండట్లేదు. అక్కడ తనుజ చెప్పింది అయితే నాకేం తప్పు అనిపించట్లేదు. మరి మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. అదేంటో సుమనన్న ఏం చేసినా తోపుగానే కనపడుతుంది ఆడియన్స్. సుమనన్న తుమ్మినా నువ్వు మాస్, షర్ట్ వేసిన మాస్ అన్నట్టుగా ఏం చేసినా జనాలకు నచ్చుతుంది. అఫ్కోర్స్ సంజన సుమనన్న నామినేషన్ విషయంలో అక్కడ జరిగిన గొడవలో సంజనదే తప్పు. ఎందుకంటే నామినేషన్స్ ఈమె తీసుకోదని నేను ఇంత ముందు 2-3 వీడియోలో కూడా చెప్పాను. ఈ రోజు తనే తనే ఒప్పుకుంది నాకు సార్ మీద, నామినేషన్స్ని నేను తీసుకోలేకపోతున్నాను అని, అందుకే నోరు జారింది. ఇక్కడ మాధురి ఎంతవరకు చెప్పాలి, నీకు తెలుగు రాదన్నా కూడా అవసరం ఉన్న దగ్గర బాగానే మాట్లాడుతున్నావు అని అక్కడితోనే ఆపింటే బాగుండేది. నీకు బ్రెయిన్ లేదు, సెన్స్ లేదు, సెటప్ నోరు ఇవన్నీ మాట్లాడడం మాధురిది కూడా తప్పు, అక్కడ సంజనాది తప్పు. సుమన్ శెట్టికి మాత్రం ఇక్కడ ఆడియన్స్ నుంచి మంచి అప్రిషియేషన్ వచ్చింది. నెక్స్ట్ కళ్యాణ్ రేషన్ మేనేజర్ గురించి నీ ఒపీనియన్ ఏంటంటే, నిజంగా చెప్పాలంటే ఆ రోజు బెండకాయ విషయంలో సరదాగానే స్టార్ట్ చేశాడు. మనం ముందు వీడియోలో కూడా చెప్పుకునేది ఇదే, సరదాగానే స్టార్ట్ చేశాడు, వాళ్ళిద్దరి మధ్య నా ర్యాప్ ఉందని. కాకపోతే ఒక చిన్న డౌట్ నాకు కూడా వచ్చింది, శ్రీజ చెప్పిన ఇన్పుట్స్ వల్లనే కళ్యాణ్ కావాలని చేస్తున్నట్టుగా ఎక్కడో అనిపించింది. అంటే ఈ రోజు అది ప్రూవ్ అయ్యింది. శ్రీజ ఏదో చెప్పింది, అది ఏం చెప్పింది అనేది అయితే మనకు తెలియదు, కానీ తన ఇన్పుట్స్తోనే కావాలని ఈ వీక్ మొత్తం ఇరిటేట్ చేశాడు అని ఇమాన్యుయల్ దివ్య ఒప్పుకున్నాడు, కళ్యాణ్ కూడా చేశాడని. కళ్యాణ్ ఇక్కడ అవును సార్ మరి నేను కెప్టెన్గా ఉన్నప్పుడు ఇలా చేసింది అందుకే ఇలా చేశానని చెప్తే ఇప్పుడు నేను రివెంజ్ తీర్చుకుంటున్నా, అది నవ్వడము ఆ తిక్కగా అంతా చేయడం అస్సలు మంచిగా అనిపించలేదు. మొత్తానికైతే దివ్యకు కూడా తెలుసు కళ్యాణ్ విసిగిస్తున్నాడు అని, కావాలని చేస్తున్నాడు అని తెలిసినా కూడా ఇక్కడ ఇమాన్యుయల్ కెప్టెన్ అయ్యిండు కూడా చూసారా, అందరికీ అన్ని విషయాలు తెలుసు, కానీ ఫైనల్గా బ్యాడ్ అయింది మాత్రం తనూజనే. ఇక్కడ ఇమాన్యుయల్ కూడా వీడియో చూపించి బొమ్మల టాస్క్లో ఒప్పుకున్నా ఇప్పుడు ఒప్పుకోలేదు, ఇక్కడ ఏదో కవర్ చేద్దామని ఎంత అనుకున్నా వాడు అడ్డంగా దొరికిపోయాడు. ఇమాన్యుయల్ ఎంత ల్యాక్ చేస్తే తనకి అంత డ్యామేజ్. ఇక్కడ సంజన కూడా తనకు అడిగితే అవును అక్కడ రామును పంపడంలో తనకేం ఇబ్బంది లేదన్నట్టుగానే ఒప్పుకున్నాడు సార్ అని సంజన కూడా చెప్పింది. నెక్స్ట్ ఫుడ్ విషయంలో కూడా ఇమాన్యుయల్ని అడుగుతాడు సంజన, అట్లా ఫుడ్ ఇసిరేయడం తప్పు కదనంటే, సార్ అలా తినేటప్పుడు చెప్పడం అంత ముందు సాయి అండ్ ఇమాన్యుయల్ కెప్టెన్ వాళ్ళకే చెప్పినప్పుడు నీకు చెప్పడంలో తప్పు ఏంటమ్మా, అక్కడికి ఇమాన్యుయల్ అంటేనే ఉన్నాడు కదా, నీకు ఇంకా సాఫ్ట్గా చెప్పింది అని ఎందుకు అర్థం అవ్వట్లేదు. లాస్ట్ వీక్ అందరూ కావాలన్నా లేదని తనుజను కావాలని రెచ్చగొట్టారు, దానికి తోడు ఈమె అసలే ముఖమంతా ఒకలాగా పెట్టి అరవడం వల్ల ఈమె ఇంకా బ్యాడ్ అయిపోయింది. ఇది కరెక్టా కాదనేది మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఇక్కడ ఒక హైలైట్ పాయింట్ అండి, ఇమాన్యుయల్ భరణిని నిన్ను సెలెక్ట్ చేసుకోవడంలోనే తనకు తెలివి ఎంత ఉందన్నది అర్థమైంది. శ్రీజ ఇక్కడ కళ్యాణ్ని సెలెక్ట్ చేసుకోవడంలో తను ఎంత మిస్టేక్ చేసిందా నీకు అర్థమైందా? అసలు ఏది గేమే గుర్తు పెట్టుకొని కళ్యాణ్కి ఇచ్చి ఆడమన్నది డీమాన్ పంపిస్తే గెలవడం అంటే ఇక్కడ కళ్యాణ్ చాలా తగ్గించి మాట్లాడినట్టు అయితే అనిపించింది. ఎందుకంటే అంతకుముందు గేమ్ బాగానే ఆడాడు కదా, అదెందుకు గుర్తించలేదు మరి? అక్కడ నువ్వేనా ఎంకరేజ్ చేశారా, సపోర్ట్ చేశారా, అంటే క్లాప్స్ కొట్టారా, బాగా ఆడావని ఎంకరేజ్ చేశారా? అంత మరీ తగ్గించి మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు. కళ్యాణ్ గేమ్స్ ఆడట్లేదు అన్నట్టుగా నాకు సార్ చెప్పడం అయితే అస్సలు మంచిగా అనిపించలేదండి. మరి మీకు ఎలా అనిపించిందని చెప్పండి. నెక్స్ట్ ఇక్కడ ఇమాన్యుయల్ ఫీల్ అవుతుంటాడు, ఆ మధ్యలో గ్యాప్ వచ్చింది, వారం అంతా ఆడింది పోయింది, ఆ ఒక్క పాయింట్ హైలైట్ అయిందంటే గుర్తులేనివి చెప్పకపోవడం మంచిదని దివ్య సలహా ఇస్తుంది.
భరణి గారికి ఇంకా ఎప్పటికి అర్థమవుతుందో అర్థం కావట్లేదండి. సేఫ్ గేమ్ అని ఈ రోజు ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క దగ్గర రాడ్స్ దిగినాయి. ఇకనైనా మార్చుకుంటాడు, మార్చుకోకపోతే ఇంకా బయటికి వస్తాడు, ఇంకెవ్వరు ఏమీ చేయలేరు. డీమాన్ రీతు విషయంలో ఎంత బాగా ఆడుతున్నావు, ఒక బీస్ట్ లాగా ఆడుతున్నావు, కానీ ఏంటన్నా అది మనకు కూడా తెలుస్తుంది ఎంతగానో నసపెట్టాడు. అయితే ఆడియన్స్ని అడిగితే అర్జున్ రెడ్డి లాగా ఫీల్ అయ్యి అలా బిహేవ్ చేస్తున్నాడు సార్ అంటే మ్యాన్ హ్యాండిలింగ్ తప్పు, కానీ వాళ్ళ మధ్యన ఆ చనువు ఉంది, ఆ ర్యాప్ ఉంది. ఒక వరకు వార్నింగ్ ఇచ్చి వదిలేసింటే బాగుండు. కొంచెం కొంచెం ఎక్కువగానే లాగి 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 తనని బాగా హర్ట్ చేసినట్టుగా అనిపించింది. పాపం ఆ మోకాళ్ళ మీద పడి సారీ చెప్తుంటే చాలా బాధ అనిపించింది. అఫ్కోర్స్ డీమాన్ ఇక్కడ ఎంత తొక్కేస్తే అక్కడ తన గేమ్ను మార్చుకునే ఛాన్స్ అంత ఉంది. ఇది మార్చుకుంటే డీమాన్ టాప్ 5లో ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కార్డ్ ఇచ్చి గేట్లు ఓపెన్ చేసి వెళ్ళిపో అని అంటుంటే ఇక్కడ కళ్యాణ్ కూడా బాగా చెప్తుంటాడు, వెళ్ళురా ముందుకు వెళ్ళి వెళ్ళి సారీ చెప్పు సారికి మాట్లాడని కళ్యాణ్ చెప్పినాకనే సంజన చెప్తారు. చాలా మంది స్టాండ్ తీసుకున్నారు, హౌస్ మొత్తం కూడా తన కోసం స్టాండ్ తీసుకోవడం బాగా అనిపించింది. ఇక్కడ భరణి గారిని అడిగితే సార్ ఫస్ట్ తప్పు కదా ఎక్స్క్యూజ్ చేయండి, ఇక్కడ ఆడియన్స్ ఇంకా మారడు సార్, ఇంకా ఒక సేఫ్ గేమ్ ఆడుతున్నారని. అయ్యో మరి ఏం చేయమంటారు, ఇప్పుడు తప్పు చేశారని చెప్పి ఆయన తీసి బయటికి దొబ్బేయమంటారా? ఎవరు చెప్పరు కదా, భరణి గారు కాదు అక్కడ ఎవరు చెప్పరు. కాకపోతే భరణి గారికి ఇది చాలా మంచిదే, సేఫ్ గేమ్ని ఇప్పటికైనా వదులుకుంటాడు. డీమాన్ని చూస్తే ఈరోజు ఎంతమందికి బాధ అనిపించిందండి. రీతు మాత్రం డీమాన్ కోసం తీసుకున్న స్టాండ్ చాలా బాగా అనిపించింది. ఎప్పుడు తను యాక్ట్ చేసి ఏడిచినా తను మాట్లాడినా నాకు యాక్టింగ్ లాగానే అనిపిస్తుంది, కానీ ఈ రోజు ఎందుకో న్యాచురల్గానే అనిపించింది. సార్ తను నా దగ్గర ఉన్న చనువు కొద్దీ అలా చేశాడు, కానీ తను ఇంటెన్షనల్గా చేయలేదు సార్, సారీ సార్, క్షమించండి, నేను ఎక్కడ తన మాట వినకుండా వెళ్ళిపోతానని అలా బిహేవ్ చేశాడు, కానీ డీమాన్ బిహేవియర్ అలా ఉండదు సార్ అని తన కోసం స్టాండ్ తీసుకున్న పద్ధతి అయితే చాలా బాగా నచ్చింది. అక్కడికి నాకు సార్ అని చూడు ఇప్పటికి కూడా నీ కోసం స్టాండ్ తీసుకుంటుంది, నువ్వు తన కోసం స్టాండ్ తీసుకునే దమ్ము నీకు ఉందంటే ఉంది సార్ అని చెప్తున్నాడు డిమాన్. మొత్తానికి సారీ చెప్తే ఎక్స్క్యూజ్ చేశారు. ఇంకా డీమాన్కి ఇది మంచిదే, రీతు కూడా బాగా స్టాండ్ తీసుకుంది. ఫైనల్గా ఈ సినారియో మొత్తంలో మీకు ఎవరి పాయింట్స్ బాగా నచ్చినాయి? రేపు రేషన్ మేనేజర్కి కోటింగ్ ఉందన్నట్టుగా హింట్ ఇచ్చి వదిలేశాడు. రేపు తనుజకు మరి ఏం పాయింట్స్ చెప్తారో చూద్దాము. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు ఇంకా వచ్చే లీక్స్ అప్డేట్స్ మరో వీడియోలో చెప్పుకుందాము. అంతవరకు బాయ్ అండి, thank you.